ఫ్యామిలీ నుంచి లెటర్స్, జ్ఞాపకాలు. కాసేపటికి బిగ్ బాస్ మళ్ళీ అనౌన్స్ చేశాడు. బ్లూ విత్తనం లభించిన వారందరికీ ఇప్పుడు నేను ఒక మంచి అవకాశం ఇస్తున్నాను. ఈ అవకాశం ద్వారా ఇంటి నుంచి వచ్చిన కొన్ని సందేశాలను, జ్ఞాపకాలను, మీ మనసుకి దగ్గరైన కొన్ని విషయాలను మీరు నెమరు వేసుకోగలరు. కానీ ఇది లభించాలంటే ఈ రణరంగంలో దీనికోసం మీరు పోరాడాల్సి ఉంటుంది. అది మీ తోటి ఇంటి సభ్యులతోనే. ఇక్కడ ఏది పొందాలన్నా మీరు మూల్యం చెల్లించాల్సిందే. అది మీ ముందున్న బ్యాటరీ రూపంలో ఉంది. దీని ఖరీదు ఎంతో సమయం వచ్చినప్పుడు మీకే తెలుస్తుంది. ఈ అవకాశం పొందాలంటే డోర్ బెల్ సౌండ్ వినిపించినప్పుడు ముందుగా బజర్ నొక్కాల్సి ఉంటుంది. అప్పుడు మీరు ఎంచుకున్న విషయం అనుగుణంగా బ్యాటరీ తగ్గుతుంది. గుర్తుంచుకోండి, ఎంతమందికి ఈ అవకాశం లభిస్తుంది అన్న విషయం మీ నిర్ణయంపై మాత్రమే కాదు, ఇతరులు తీసుకునే నిర్ణయంపై కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి బ్యాటరీ ఉన్నప్పుడే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎందుకంటే ఈ అవకాశం అందరికీ దొరక్కపోవచ్చు అంటూ బిగ్ బాస్ ట్విస్ట్ ఇచ్చాడు.